హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అదృష్ట సంఖ్యలు మీ పుట్టిన రోజును దృష్టిలో ఉంచుకుని ఇక్కడ ఇవ్వబడిన అదృష్ట సంఖ్యలను పరిగణలోకి తీసుకుని ఈ అదృష్ట సంఖ్యలకు సంబంధించిన తేదీలు మంచి ఫలితాలు ఇచ్చే రోజులు అని చెప్పవచ్చు. ఉదాహరణకు మీ అదృష్ట సంఖ్య ఐదు అయితే ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడో తేదీలు అదృష్టాన్ని ఇచ్చే రోజులు అవుతాయి. అలాగే మీ పేరు కూడా మీ అదృష్ట సంఖ్యకు సంబంధించిన సంఖ్యలో ఉంటే మంచిది. ప్రత్యేకించి పుట్టిన పిల్లలకు అదృష్ట సంఖ్యలో పేరు పెట్టి సంఖ్యాశాస్త్ర పరంగా పేరులోని అక్షరాలకు వైబ్రేషన్స్ వచ్చే విధంగా పేరు పెడితే ఆ పిల్లలు పెరుగుతున్న కొద్ది చైతన్యం, చదువులో ఏకాగ్రత, ఒక ఖచ్చితమైన పట్టుదలతో ఉండివారు అనుకున్నది సాధిస్తారు. అలాగే మీ మొబైల్ నెంబర్లోని సంఖ్యలన్నీ కూడగా వచ్చిన ఏక సంఖ్య అదృష్ట సంఖ్యలో ఉంటే మంచిది. అలాగే మీ అదృష్ట సంఖ్యలకు సంబంధించిన తేదీలలో ఆ సంఖ్యకు సంబంధించిన వారం వస్తే ఆ రోజు మీకు అదృష్టాన్ని ఇచ్చే రోజు అవుతుంది. ఒకటో సంఖ్య సూర్యగ్రహం ఆదివారం. ఏ నెలలోనైనా ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిదో తేదీలలో జన్మించిన వారు ఒకటో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది. రెండో సంఖ్య చంద్రగ్రహం సోమవారం. ఏ నెలలోనైనా రెండు, పదకొండు, ఇరవై రెండు, ఇరవై తొమ్మిదో తేదీలలో జన్మించిన వారు రెండో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు, నాలుగు, ఐదు, ఏడు. మూడో సంఖ్య గురుగ్రహం గురువారం. ఏ నెలలోనైనా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పయో తేదీలలో జన్మించిన వారు మూడో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, తొమ్మిది. నాలుగో సంఖ్య రాహుగ్రహం సోమవారం. ఏ నెలలోనైనా నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తేదీలలో జన్మించిన వారు నాలుగో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది. ఐదో సంఖ్య బుధగ్రహం బుధవారం. ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు వ తేదీలలో జన్మించిన వారు ఐదో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, ఐదు, ఆరు, ఎనిమిది. ఆరో సంఖ్య శుక్రగ్రహం శుక్రవారం. ఏ నెలలోనైనా ఆరు, పదిహేను, ఇరవై నాలుగో తేదీలలో జన్మించిన వారు ఆరో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు, ఆరు, ఎనిమిది. ఏడో సంఖ్య కేతుగ్రహం ఆదివారం. ఏ నెలలోనైనా ఏడు, పదహారు, ఇరవై ఐదో తేదీలలో జన్మించిన వారు రెండో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఏడు.
ఎనిమిదో సంఖ్య శనిగ్రహం శనివారం. ఏ నెలలోనైనా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తేదీలలో జన్మించిన వారు ఎనిమిదో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు, ఆరు, ఎనిమిది. తొమ్మిదో సంఖ్య కుజగ్రహం మంగళవారం. ఏ నెలలోనైనా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తేదీలలో జన్మించిన వారు ఎనిమిదో సంఖ్యలో జన్మించినవారు. వీరికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, ఏడు, తొమ్మిది. సంఖ్యాలు గ్రహాలు అదృష్టరత్నం. ఒకటో సంఖ్య సూర్యగ్రహం కెంపు ధరించాలి. రెండో సంఖ్య చంద్రగ్రహం ముత్యం ధరించాలి. మూడో సంఖ్య గురుగ్రహం కనకపుష్య రాగం ధరించాలి. నాలుగో సంఖ్య రాహుగ్రహం గోమేదికం ధరించాలి. ఐదో సంఖ్య బుధగ్రహం జాతి పచ్చ ధరించాలి. ఆరో సంఖ్య శుక్రగ్రహం డైమండ్ ధరించాలి. ఏడో సంఖ్య కేతుగ్రహం వైడూర్యం ధరించాలి. ఎనిమిదో సంఖ్య శనిగ్రహం నీలం ధరించాలి. తొమ్మిదో సంఖ్య కుజగ్రహం పగడం రాగం ధరించాలి.